యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో గురువారం 4 లేబర్ కోడ్ల రద్దుకై దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సిపిఎం సిఐటియు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి రాస్తారోకో చేశారు. సిఐటియు జిల్లా తుర్కపల్లి సురేందర్ మాట్లాడుతూ మూడోసారి అధికారంలోకి వచ్చిన BJP ప్రభుత్వం కార్మికుల స్వాతంత్రం ముందు తీసుకొచ్చుకున్న 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లను 2019లో తీసుకురావడం జరిగిందని, ఈ కోడ్ల రద్దుకై గత 6 సంవత్సరాలుగా సిఐటియు దేశంలోని అన్ని కార్మిక సంఘాల ఐక్యపరిచి సమ్మెలు పోరాటాలు చేస్తున్నామని, ఆ సమయంలో ఆపి కరోనా సమయంలో దొంగచాటున వాటిని అమలు చేశారని అన్నారు. దేశంలోని 40 కోట్ల కార్మికుల గొంతు కోసే విధంగా ఉంటుందని అన్నారు.
జరుగుతున్న ఈ పోరాటానికి ఈ వలిగొండ మండలంలో ఈరోజు మనం రస్తారోకో చేసుకోవడం జరుగుతుంది. ఇది ఎవరో పోరాటం చేసి తీసుకురావాల్సిన పరిస్థితి లేదు. మనంతలో మనమే ఈ కార్మికులు అంతా ఏకమై, రైతులు, కార్మికులు, కూలీలు వీళ్ళంతా ఏకమై ఈ BJP ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయవలసిన పరిస్థితి వచ్చింది. లేకపోతే ఈ దేశాన్ని మొత్తం ప్రైవేటు విధానం తీసుకొచ్చి టాటా బిర్లాకు అందరికీ ఉన్నత వర్గం వాళ్ళకు వాళ్ళందరికీ కూడా ఈ భూస్వాములకు, పెట్టుబడిదారులకు అప్పచెప్పడానికి, ఈ భూములని వాళ్ళు కేటాయించడానికి వ్యవసాయాన్ని కూడా ఈ రోజు టాటా బిర్లా కంపెనీలకు అప్పచెప్పడం జరుగుతుంది. అదే కాకుండా ఈ కూలీ లేకుండా అట్లాగే రైతులకు రైతు చట్టాలు తీసుకురావడం జరిగింది. కనీసం రైతులకు భూముల మీద హక్కు లేకుండా టాటా బిర్లా లాంటి వాళ్ళకే ఈ భూములను కేటాయించడానికి వాళ్ళంతా ఈ చట్టాలు చేసుకోవడం జరిగింది. రైతులంతా తిరుగుబాటు చేసి ఈ రైతు చట్టాలు తగ్గియాలని చెప్పి దీని మీద పోరాటం చేయాలని జరుగుతుంది. అంతేకాక పనికార పథకం కూడా ఈ BJP గవర్నమెంట్ తీసేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అది కూడా దానికి నిధులు కేటాయించాలని చెప్పి, దానికి డబ్బులు కేటాయించాలని చెప్పి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది ఏమైనా సిఐటి కార్మికులు కనీసం 16 గంటలు 18 గంటలు చేస్తున్నారు. ఆ ఊరు హమాలి కార్మికులు కానీ వీళ్ళందరూ కూడా ఎట్టి సేవ చేయాల్సి జరుగుతుంది. ఒక్కొక్క ఆఫీసర్కు ఒక ప్రధానమంత్రికి 3 లక్షలు 4 లక్షల జీతాలు ఉంటే వీరికి 10 రూపాయలు 5 రూపాయలు ఉంటుంది.
అన్ని కార్మిక సంఘాలు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ సమ్మెను విజయవంతం చేయాలని అన్ని కార్మిక సంఘాలు పిలుపునిచ్చింది. ఈ పిలుపుకు సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘం లేబర్ కోడ్లు 29 లేబర్ కోడ్లని 4 కోడ్లుగా విభజించడం జరిగింది. ఆ నాలుగు కోడ్లని విభజించడం జరిగింది. దాన్ని రద్దు చేయాలని, 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలని ఈ దేశవ్యాప్తంగా భవన నిర్మాణ కార్మిక సంఘం ఏంది, అట్లాగే వివిధ కార్మిక సంఘాలు హమాలి సంఘం కానీ, రైతు సంఘం కానీ, వ్యవసాయ కార్మిక సంఘం కానీ, ఆటో సంఘం కానీ, హమాలి సంఘం, మహిళా సంఘాలు, గ్రామ పంచాయతీ సంఘాలు, అన్ని సంఘాలు, కార్మిక సంఘాలు ప్రపంచవ్యాప్తంగా ఈ కార్మిక చట్టాలని 4 కోట్ల విభజించడాన్ని రద్దు చేయాలని ఈ కార్మికులందరము సమ్మె చేయడం జరిగింది. దీనికి మద్దతు తెలిపిన కార్మికులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ విజయవంతం చేయాలని.
ఆ రక్తంలో కలిపి ఇదే మా ఎర్ర జెండా, ఇదే మా కార్మికుల జెండాని ఆ రోజు 12 గంటల 10 నిమిషాలు విధానాన్ని రద్దు చేసి 8 గంటలు సాధించుకోవడం జరిగింది. ఆ సాధించుకున్నటువంటి చట్టాన్ని 1917 రష్యా విప్లవం వచ్చిన తర్వాత దాని ఇంప్లిమెంటేషన్ మన భారతదేశానికి రావడం జరిగింది. మన స్వతంత్రం వచ్చినప్పుడు 1947, 1917 8 గంటల పని విధానం వచ్చింది. 47 తర్వాత మన దేశంలో కూడా అమలు జరుగుతా ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు, రైతులు, వ్యవసాయ కూలీలు కూడా 8 గంటల పని దాన్ని కొనసాగుతా ఉన్నది. కానీ ఈ ప్రభుత్వం 2019లోనే ఈ చట్టాలన్నీ 29 చట్టాలు రద్దు చేసి 4 లేబర్ కోడ్ తీసుకువచ్చి ఈ 6 సంవత్సరాల కాలంలో అమలు చేయడానికి ప్రయత్నిస్తే సిఐటియుగా మన దేశవ్యాప్తంగా అనేక సమ్మెలు చేశాం. ఇదే రోడ్డు మీద కూడా రాస్తారోకలు చేశాం. ఈ 6 సంవత్సరాల కాలంలోనే కోర్టు ఆపింది. గత కరోనా కాలంలో దొంగచాటున ఈ లేబర్ కోడ్లను అమలు చేసాం. చేయాలి. ఈ లేబర్ కోడ్లు వస్తే కార్మికులు అడగడానికి వీలుండదు, సంఘం పెట్టుకోవడానికి వీలుండదు, వేతనం పెంచమని అడగడానికి వీలుండదు. యాజమాని ఆయన ఇష్టానుసారంగా ఏది ఇష్టం తీసుకోవాలి. ఆయనకి ఇష్టం వచ్చినప్పుడు కార్మికులు ఉంటామంటే ఉండాలి, వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి. ఈ చట్టాలు తీసుకొచ్చి పెట్టాడు. 12 గంటల పని విధానం కూడా అమలు చేశాడు. మనకున్నటువంటి కొన్ని రాష్ట్రాల్లో, BJP పాలిత రాష్ట్రాల్లో అప్పుడే 10 గంటల పని విధానం అమలు చేస్తా ఉన్నది. ఇక్కడ ఉన్న ప్రభుత్వం రేపు అమలు చేసే పనిలో పడ్డది. అందుకే.
దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మె సందర్భంగా వలిగొండ మండలంలో అనేక సంఘాలు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు 3 సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు వలిగొండ పట్టణంలో భారీ ప్రదర్శన తీసి ఈరోజు రస్తారోకో చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం మన తుర్కపల్లి సురేందర్ సిఐటి నాయకులు వివరించడం జరిగింది. ఈ యొక్క చట్టాలని కాపాడుకోవడానికి మళ్ళీ పోరాటం చేయవలసిన అవసరం ఉంది. ఇంతకుముందుకే చెప్పిండు, ప్రపంచవ్యాప్తంగా కూడా అమెరికాలోని చికాగో నగరంలో 8 గంటల పని దినాలను కావాలని చెప్పి ఆ రోజు పోరాటం చేసి రక్తార్పణ అర్పించి 8 గంటలు సాధించుకుంటే ఆ సాధించుకున్న చట్టాలని ఈరోజు BJP ప్రభుత్వం మొత్తం అమలు చేసి దాన్ని మొత్తం తీసేయాలని చెప్పి ఈరోజు చట్టం చేయడం జరిగింది. BJP పార్లమెంటులో పార్లమెంట్ సభ్యులు ఎక్కువ ఉన్నారు కాబట్టి, కమ్యూనిస్టు ఎంపీలు తక్కువ ఉన్నారు కాబట్టి ఈ BJP ఎంపీలు మొత్తం ఈ చట్టాలను తీసేయాలి అని చెప్పి ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ ఎంపీలు 60 మంది ఉన్నప్పుడు పనికార పథకం తిండైనా పెట్టు పనైనా చూపించు అని ఒక చట్టం ద్వారా ఈ పరిహార పథకం తీసుకురావడం జరిగింది. కానీ ఈరోజు ఈ పరిహార పథకాన్ని ఈ యొక్క BJP గవర్నమెంట్ తీసేయడానికి ప్రయత్నం చేసి ఈ చట్టాన్ని తక్కువ అంచనా వేసి తక్కువ నిధులు కేటాయించి దీన్ని తీసేయడానికి ప్రయత్నం చేస్తుంది. అట్లాగే కార్మిక చట్టాలు ఇంత ముందుగా చెప్పిండు, 8 గంటల పని దినాలు వదిలిపెట్టి 12 గంటలు 16 గంటలు పనిచేయడం జరుగుతుంది. ఈరోజు కనీసం కార్మికులకు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ పోరాటానికి ఈ వలిగొండ మండలంలో ఈరోజు మనం రస్తారోకో చేసుకోవడం జరుగుతుంది. ఇది ఎవరో పోరాటం చేసి తీసుకురావాల్సిన పరిస్థితి లేదు. మనంతలో మనమే ఈ కార్మికులు అంతా ఏకమై, రైతులు, కార్మికులు, కూలీలు వీళ్ళంతా ఏకమై ఈ BJP ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయవలసిన పరిస్థితి వచ్చింది. లేకపోతే ఈ దేశాన్ని మొత్తం ప్రైవేటు విధానం తీసుకొచ్చి టాటా బిర్లాకు అందరికీ ఉన్నత వర్గ వాళ్ళకు వాళ్ళందరికీ కూడా ఈ భూస్వాములకు పెట్టుబడిదారులకు అప్పచెప్పడానికి, ఈ భూములని వాళ్ళు కేటాయించడానికి వ్యవసాయాన్ని కూడా ఈ రోజు టాటా బిర్లా కంపెనీలకు అప్పచెప్పడం జరుగుతుంది. అదే కాకుండా ఈ కూలీ లేకుండా అట్లాగే రైతులకు రైతు చట్టాలు తీసుకురావడం జరిగింది. కనీసం రైతులకు భూముల మీద హక్కు లేకుండా టాటా బిర్లా లాంటి వాళ్ళకే ఈ భూములను కేటాయించడానికి వాళ్ళంతా ఈ చట్టాలు చేసుకోవడం జరిగింది. రైతులంతా తిరుగుబాటు చేసి ఈ రైతు చట్టాలు తగ్గియాలని చెప్పి దీని మీద పోరాటం చేయాలని జరుగుతుంది. అంతేకాక పనికార పథకం కూడా ఈ BJP గవర్నమెంట్ తీసేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అది కూడా దానికి నిధులు కేటాయించాలని చెప్పి, దాని కూడా డబ్బులు కేటాయించాలని చెప్పి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది ఏమైనా సిఐటి కార్మికులు కనీసం 16 గంటలు 18 గంటలు చేస్తున్నారు. ఆ ఊరు హమాలి కార్మికులు కానీ వీళ్ళందరూ కూడా ఎట్టి సేవ చేయాల్సి జరుగుతుంది. ఒక్కొక్క ఆఫీసర్కు ఒక ప్రధానమంత్రికి 3 లక్షలు 4 లక్షల జీతాలు ఉంటే వీరికి 10 రూపాయలు 5 రూపాయలు ఉంటుంది. ఒక ఎమ్మెల్యేకు 2 లక్షల పైన ఆదాయం ఉంటే మనకు 10 రూపాయలు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇంకా కూడా ఎమ్మెల్యే వాళ్ళ జీతాలు పెంచుకోవడానికి వాళ్ళంతా లొల్లి పెట్టుకొని.
ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న సురేంద్రన్న గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వస్తలేవా?
ఈ సమ్మె చేయడం ముఖ్య ఉద్దేశం దేశవ్యాప్తంగా చేస్తుంది. వరుసగా మూడోసారి గెలిచి నాకు కొమ్ములు వచ్చినాయి, నన్ను ఎవరేం కూడా పట్టించుకుంటారు లేనటువంటి BJP ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు. ఈ సిఐటి జెండా అనేది ఒక 20-25 ఏళ్ల క్రితం ఎక్కడో శ్రీకాకుళంలో, అమెరికాలో శ్రీకాకుళంలో పుట్టి అప్పుడు 18 గంటలు పనిదినం. అంటే ఒక బిడ్డ పుడితే ఆ బిడ్డకు తండ్రి ఎట్లా ఉంటాడో తెలియదు. ఆయన ఏదో రాత్రి వచ్చేది బుక్కడు తిని పండి లేచిపోయి మళ్ళీ ఎవరో ఊరదు ఉన్నది.
అలాంటి పనిదినాన్ని ఆ 18 గంటల పనిదినాన్ని 8 గంటలకు చేసుకొచ్చిర్రు. అప్పటికెళ్ళి సిఐటి ప్రతి పోరాటం పడి ఇప్పటిదాకా కూడా 18 గంటల పనిదినాన్ని 8 గంటలు చేసింది. ఆ 8 గంటలు నడుస్తుంది. ఈ నరేంద్ర మోడీ గారు గెలిచినాక వరుసగా మూడోసారి గెలిచినా నన్ను ఎవడేం చేయడు అని దొంగ చట్టాలను తీసుకొచ్చి అన్ని చేసి ఒక 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చిండు. ఆ 4 లేబర్ కోడ్లు ఏంది? మినిమం 100 మంది ఉంటే 100 మంది ఉంటేనే యూనియన్ పెట్టుకోవాలి. ఇద్దరు 10 మంది 20 మంది ఉంటే యూనియన్ పెట్టుకోవడానికి వీల్లేదు. సంఘం పెట్టొద్దు, జీతం పెంచని అడగొద్దు. ఇప్పుడు పోయి ఒక దగ్గరికి వర్కర్లు పోయో నలుగురు వర్కర్లు ఉన్నాం, మాకు జీతం పెంచాయి అంటే లేదు. ఒక కంపెనీలో 10 మంది చేస్తున్నామంటే వాళ్ళు సంఘం పెట్టొద్దు, జెండా కట్టొద్దు, సరుకు చేయొద్దు, ఏది లేదు. అలాగే కేంద్రం అట్లా ఉండేది, రాష్ట్రం ఇట్లా ఉంది. గ్రామ పంచాయతీ కార్మికులకు కనీసం వేతనము 26,000 రూపాయలు కావాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటికెళ్ళి ఇప్పటిదాకా మేము పోరాడుతూనే ఉన్నాం.
ఒక్కనాడు ఎత్తిపోయిపోతే రోడ్ అంతా గలీజైనా వాళ్ళు ఎత్తిపోయిపోతే.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఇప్పటిదాకా పోరాడుతుంటే తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినాక మన బతుకులు మారుతాయి. KCR వచ్చిండు, KCR కుటుంబం బాగుపడదు కానీ గ్రామ పంచాయతీ ఉద్యోగస్తుడు ఎవరు కూడా ఒకడు బాగుపడలే. అదే అటంగా కొట్టంగా కొట్టంగా 40 సార్లు 30 సార్లు పోయి చేయంగా చేయంగా 8,500 రూపాయలు చేసి ఒక మల్టీపర్పస్ వర్కర్ అని తీసుకొచ్చి పెట్టిండు. ఆ మల్టీపర్పస్ వర్కర్ విధానం ఏంది? కారోబార్ పెన్ను పట్టేటోడు మోరి తీయాలి, మోరి తీసేటోడు ట్రాక్టర్ నడపాలి, నీళ్లు పెడతాడు రోడ్డు ఊడ్చాలి. రెడ్డి వచ్చిండు. రేవంత్ రెడ్డి వచ్చిన కొత్తలా మేము టెంట్ వేసినాం. టెంట్ వేసినప్పుడు ఏం చెప్పిండు? అరే బాబు, మీ సమయం మొత్తం మాకు తెలుసు, మేము రాగానే అధికారంలోకి రాగానే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాం, 26,000 రూపాయలు కనీసం వేతనం ఇస్తాం, ప్రతి నెల 5వ తారీఖు రోజు ప్రభుత్వ ఉద్యోగులకు ఎట్లా పడతాయో మీకు కూడా జీతాలు పడతాయని హామీ ఇచ్చి 6 నెలలు అవుతుంది. 6 నెలలకి వెళ్ళి జీతాలు కాదు, అసలు అకౌంట్లో కాదు, ఒక రూపాయి కూడా జీతం వచ్చింది లేదు. ఇక్కడ లోకల్లో మన సర్పంచ్ గారు ఎలక్షన్లు అయినాయి మొన్న మొన్న 2 నెలల క్రితం. ఆ ఎలక్షన్లు అయిన టైంలో ప్రతి గ్రామ పంచాయతీ సిబ్బంది పనిచేసిన ఎలక్షన్లలో అక్కడికి వెళ్ళి గవర్నమెంట్కి వెళ్ళి ప్రతి ఒక వర్కర్కి 2,000 రూపాయలు ఇవ్వాలని మన ఎంపీడీఓ గారు చెప్పారు. ఆ ఒక్క వర్కర్ కాదు, ఎవరికి కూడా 2,000 ఇవ్వలే, గ్రామ పంచాయతీ కూడా ఇవ్వలే, ఇట్లే ఉంది. ఇది ఏమంటున్నంటే మన గ్రామ పంచాయతీ వర్కర్ కానీ ఏ వర్కర్ కానీ ప్రతి ఒక్కరు మనం అందరూ ఒక ఐక్యకత్య కట్టుబాటు ఉంటేనే ప్రతి ఆయన సాధించుకుంటాం. సిబ్బందికి రెండేళ్ల కింద వచ్చిన వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ వీళ్ళు పని చేస్తలేరని తెలుసంట. అంటే ఈయన వచ్చింది చక్కగా 3 మీటింగులు పెట్టలే, ఈయన గేడంగా తెలిసింది, ఎక్కడ తెలిసింది, వచ్చి ఈయన తీసేయి ఆయన తీసేది, ఆ టార్చర్ అనేది తగ్గియాలి. సెక్రటరీలు కానీ సర్పంచ్లు కానీ పాలకవర్గం కానీ ఈ గ్రామ పంచాయతీ వర్కర్ల మీద ఈ టార్చర్ అనేది తగ్గించుకోవాలని కోరుకుంటున్నాము.
నరసింహ.